హాయ్, ఇంగ్లాండ్ తోటి ఐదు టెస్టుల సిరీస్ అయితే చాలా మంచిగానే జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన కొత్తల్లో ఆల్రెడీ వాళ్ళు ఆస్ట్రేలియా పైన మ్యాచ్లు గెలిచి రావడం కావచ్చు, బాజ్ బాల్ విపరీతంగా వినిపించింది. వాళ్ళు చాలా మ్యాచ్ని గెలవడానికే ఆడతారు, డ్రా కోసం చూడరు అని చాలా వినిపించాయి. కానీ అదేమి ఫస్ట్ మ్యాచ్లు తప్ప మిగతా ఎక్కడైతే తేలిపోయింది అనుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని నాకులు అయితే మంచిగా ఆడారు. ఎందుకంటే ఒక్కోసారి వాళ్ళు కూడా పై చేయి సాధించారు. మీరు చూస్తే ఒకటి రెండు మ్యాచ్ టెస్ట్ మ్యాచ్ తప్ప మిగతా టెస్ట్ మ్యాచ్ల్లో ఖచ్చితంగా వాళ్ళు కొన్ని కొన్ని కొన్నిసార్లు డకెట్ ఆడిన ఇన్నింగ్స్ కావచ్చు, లేకుంటే రూట్ ఆడిన ఇన్నింగ్స్ కావచ్చు, లేకుంటే క్రాలీ ఆడిన కొన్ని ఇన్నింగ్స్లు కావచ్చు. ఆ ఇన్నింగ్స్లలో వాళ్ళు మ్యాచ్ని అయితే తారుమారు చేశారు. కొన్ని సెకండ్ ఇన్నింగ్స్లో వాళ్ళైతే మ్యాచ్ని మన చేతిలో తీసుకునే ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి మన వాళ్ళు మన బౌలర్స్ కావచ్చు మంచిగా అయితే వేయడం తోటి మనమైతే మ్యాచ్లు గెలుచుకుంటూ వచ్చాం. అలానే లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ధ్రువ్ జురేల్ లాంటి వాళ్ళు, లేకుంటే సర్ఫరాజ్ వచ్చి మంచి అటాక్ చేయడం కావచ్చు, రెండు హాఫ్ సెంచరీలు వరుసగా చేయడం, ఫస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్లో రెండు హాఫ్ సెంచరీలు వరుసగా చేయడం, ఎలా అయితే కొన్ని ఆదుకోవడం వల్ల అయితే మంచి మంచి ఇన్నింగ్స్ల వల్ల మ్యాచ్లు అయితే మనం గెలవగలిగాము. ఓవరాల్ చూసుకుంటే చాలా సంతృప్తినిచ్చింది ఈ సిరీస్ అయితే. ఎందుకంటే దీనిలో మీరు చూసుకుంటే కేఎల్ రాహుల్ వెళ్ళిపోయాడు మధ్యలోనే, శ్రేయస్ అయ్యర్ మధ్యలోనే వెళ్ళిపోయాడు. కాబట్టి మెయిన్ ప్లేయర్స్ విరాట్ కోహ్లీ లేడు, ముగ్గురు మెయిన్ ప్లేయర్స్ లేకుండానే మనమైతే దీనిలో దిగాం. డెబ్యూస్ చూస్తే మీరు డెబ్యూలు చూస్తే శుభ్మన్ శుభ్మన్ గిల్ తక్కువ మ్యాచ్లు ఆడాడు, మన జైస్వాల్ కూడా అంతకుముందు పెద్ద మ్యాచ్లు ఏం ఆడలేదు, తక్కువే ఉన్నాయి. ఈ మ్యాచ్ ఇక్కడే హై స్కోర్ చేశాడు ఏడు వందల పరుగుల దాకా. ఓవరాల్ చూసుకుంటే థౌజండ్ పరుగులు అతను దాటడం చూసాం. అతను కూడా అంత ఫామ్లో ఏమైనా కనిపించలేదు అంతకుముందు టెస్ట్ సిరీస్లో కూడా. శుభ్మన్ గిల్ కూడా అంత టెస్ట్ సిరీస్లో అంత ఫామ్ ఏమి కనిపించలేదు. కానీ ఇక్కడ అయితే ఇద్దరు వాళ్ళు అతను డబుల్ సెంచరీ రెండు చేయడం కావచ్చు, శుభ్మన్ గిల్ కూడా సెంచరీ చేయడం కావచ్చు, రెండు సెంచరీలు. ఓవరాల్గా అయితే ఇక్కడ మెయిన్ ప్లేయర్స్ లేకుండానే మనమైతే ఈ సిరీస్ని సొంతం చేసుకున్నాం. అందుకని ఇది స్పెషల్ సిరీస్. ఎందుకంటే ఆకాష్ ఆకాష్ ఖాన్ లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి మనమైతే బౌలింగ్ వేయించడం, ఆ రోజు మూడు వికెట్లు తీయడం, అతను కూడా మంచి వికెట్లు తీయడం, అతను కూడా డెబ్యూ అయ్యాడు ఇక్కడ. అలానే సర్ఫరాజ్ ఖాన్ డెబ్యూ అయ్యాడు. రజత్ పటిదార్ ఒక్కడే సద్వినియోగం చేసుకోలేదు, డెబ్యూ అయినప్పటికీ మూడు మ్యాచ్లు అవకాశం ఇచ్చారు, కానీ అతనైతే సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఆ తర్వాత సర్ఫరాజ్ ఖాన్ వచ్చేసి దాన్ని రెండు చేతులు అందిపుచ్చుకొని మూడు హాఫ్ సెంచరీలు చేయడం చూసాం. అతను కూడా చాలా సాలిడ్గా అయితే ఆడడం చూసాం. ఎందుకంటే రంజీ మ్యాచ్ల్లో కొన్ని వేల పరుగులు అయితే అతను చేయడం చూసాం. అయితే చాలా సంవత్సరాల పాటు రంజీల్లో ప్రతి సిరీస్లోనే మంచిగా ఆడడం చూసాం రంజీ మ్యాచ్ల్లో. కాబట్టి అతనికైతే మంచి అవకాశం వచ్చింది. చూడాలి మరి ఫ్యూచర్ ఎలా ఎదుగుతాడు అతను నుంచి. అలాగే ధ్రువ్ జురేల్ కూడా మంచి అవకాశం వచ్చింది. కేఎస్ భరత్ కూడా చాలా అవకాశాలు ఇచ్చారు, కానీ కేఎస్ భరత్ అయితే దాన్ని సద్వినియోగం చేసుకోలేదనుకోవచ్చు. ఎందుకంటే దాని ముందు మ్యాచ్లు కావచ్చు, మనం వేరే టూర్లు వెళ్ళినప్పుడు అక్కడ ఆడలేదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అతను ఫిఫ్టీలు చేయలేకపోవడము, చాలా ఇబ్బంది పడడం చూసాం. ఒకటి ఒకటి నాకు తప్ప హైదరాబాద్ మ్యాచ్ కూడా అతను నుండి గెలిపించాల్సింది, కానీ గెలిపించలేకపోయాడు. తర్వాత ధ్రువ్ జురేల్ రావడంతో అతను మంచి స్టార్టింగ్లో ఒక హాఫ్ సెంచరీ మిస్ అయినప్పటికీ ఆ తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీ మంచి నైంటీ స్కోర్ చేయడం, లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ తోటి మంచి కలిసి మంచి స్కోర్ని తీసుకెళ్ళి లీడ్లో తీసుకురావడం మనల్ని అయితే అతను కూడా ఆ మ్యాచ్ని గెలిపించాడు అనుకోవచ్చు ఓవరాల్గా.
ఈ రకంగా అయితే ధ్రువ్ జురేల్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాడు. కీపింగ్ కూడా స్టార్టింగ్లో కొంచెం తడబడ్డాడు, కానీ ఆ తర్వాత చాలా ఇంప్రూవ్ అయ్యి మంచిగా అయితే క్యాచ్లు తీసుకోవడం చూసాం. కొన్ని స్టెంపులు కూడా చేయడం చూసాం మనమైతే. ఓవరాల్గా ధ్రువ్ జురేల్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాడు ఈ మ్యాచ్లతో అయితే. అన్ని ప్లస్లే కనిపించాయి ఈ సిరీస్లో అయితే. కుల్దీప్ యాదవ్ చాలా రోజుల తర్వాత వెనకబడిపోయాడు. ఫస్ట్ మ్యాచ్లు కూడా ఆడించలేదు అతన్ని అయితే. అక్షర్ పటేల్కే ప్లేస్లు ఇచ్చ ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ కుల్దీప్ని ఫస్ట్ మ్యాచ్ ఓడిపోవడంతో అయితే కుల్దీప్ యాదవ్కి ప్లేస్ ఇవ్వడము, ఒక బ్యాటర్ తగ్గినా పర్లేదు మంచి బౌలింగ్ అటాక్ ఉండాలి అని, క్వాలిటీ బౌలింగ్ ఉండాలని అయితే ముగ్గురు స్పిన్నర్లు వెళ్ళడం, రవీంద్ర జడేజా, అశ్విన్, కుల్దీప్ తోటి వెళ్ళడం, అది కూడా సక్సెస్ అయింది. కుల్దీప్ యాదవ్ కూడా వికెట్లు తీయడంతో కొన్ని మ్యాచ్లు అయితే గెలిపించడం చూసాం. అశ్విన్ కూడా మంచి వికెట్లు తీసుకోవడం చూసాం. అతను కూడా మంచి స్టాండర్డ్ అయితే సెట్ చేసుకున్నాడు. ఈ వయసులో కూడా మంచిగా అయితే వేటలో ఉన్నాడు, వికెట్ల వేటలో అయితే. అనిల్ కుంబ్లే లాంటి వాళ్ళు కూడా నా టార్ నా ఏదైతే ఆరు వందల చేంజ్ ఉన్నాయో ఐదు కూడా నువ్వు దాటాలని అతన్ని కోరుకోవడం చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే అశ్విన్ కూడా మంచిగా వేయడం. రవీంద్ర జడేజా నుంచి కొంచెం ఆఫ్ కలర్ కనిపించాడు. కొన్ని ఒక బ్యాటింగ్లో కొంచెం చేసిన బౌలింగ్లో కొంచెం పెద్దగా కనిపించలేదు. ఒకటి రెండు మ్యాచ్లు బాగానే ఆడాడు, మిగతా వాటిలో కొంచెం అయితే రాలేదు ప్రదర్శన. కానీ అశ్విన్ వాటిని కవర్ చేశారు. అశ్విన్, కుల్దీప్ అయితే వాటిని అయితే కవర్ చేసేసారు. బుమ్రాకు కూడా మంచి మధ్యలో రెస్ట్ ఇచ్చినప్పటికీ అంతకుముందు మ్యాచ్ ఒక మ్యాచ్ ఒంటి చేతితో ఆరు వికెట్లు తీసి గెలిపించడం కావచ్చు. ఓవరాల్గా సిరాజ్ కొంచెం ఆఫ్ కలర్ కనిపించాడు, పెద్దగా అయితే ఈ సిరీస్లో అంతగా కనిపించలేదు. కానీ ఓవరాల్ చూసుకుంటే బాగానే ఉంది. ఎందుకంటే యంగ్ టీం ఏదైతే ఉందో ఇప్పుడు సర్ఫరాజ్ ఖాన్ కావచ్చు, ధ్రువ్ జురేల్ కావచ్చు, రీసెంట్గా పడిక దేవదత్ పడికలు కావచ్చు, డెబ్యూ చేసిన మ్యాచ్లో మళ్ళీ హాఫ్ సెంచరీ చేయడం కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫ్యూచర్ స్టార్స్గా ఎదగబోతున్నారని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనకి ఇంతకుముందు ఏదైతే ఫేస్ ఉందో ఇప్పుడు కేఎల్ రాహుల్ లేడు, శ్రేయస్ అయ్యర్ లేడు, అలానే అంతకుముందు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో పుజారా కావచ్చు, రహానే కావచ్చు, వీళ్ళైతే మిడిల్ ఆర్డర్లో మంచిగా ఆడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ లోటు అయితే మనకు కనిపిస్తుంది. ఆ కనిపించిన లోటుని అయితే వీళ్ళైతే కొంచెం సాలిడ్గానే కవర్ చేశారనుకోవచ్చు. మరి ఇది విదేశాలకు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే విదేశాలు వెళ్ళినప్పుడు పుజారా కానీ లేకుంటే రహానే కానీ మంచిగా ఆడుతూ ఉండేవాళ్ళు. మరి విదేశాలకు వెళ్ళినప్పుడు ఈ టీం ఎలా ఆడుతుందో చూడాలి. ఎందుకంటే గిల్ కావచ్చు, లేకుంటే జైస్వాల్ కావచ్చు, లేకుంటే ఇప్పుడున్న సర్ఫరాజ్ ఖాన్ కావచ్చు, లేకుంటే ధ్రువ్ జురేల్ కావచ్చు, వీళ్ళకైతే పరీక్ష ఉండబోతుంది విదేశాలకు వెళ్ళినప్పుడు. మరి అక్కడ ప్రూవ్ చేసుకున్నారంటే మనకు మనకి మంచి యంగ్ టీం అయితే తయారవుతుంది. ఎందుకంటే ఆ రోహిత్ శర్మ కూడా ముప్పై నాలుగులోకి వచ్చాడు, ముప్పై ఐదు దగ్గరకు వచ్చేసాడు. అలానే విరాట్ కోహ్లీ కూడా ముప్పై ఐదు దగ్గరకు వచ్చాడు. కాబట్టి వాళ్ళు మహా అయితే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆడతారేమో, అంత మించి ఆడరు. కాబట్టి ఒక టీం అయితే మంచిగా సెట్ అయింది అనుకోవచ్చు. ఒక వికెట్ కీపరు ధ్రువ్ జురేల్ రూపంలో మనకి యంగ్గా వచ్చాడు. అలానే ఓపెనర్గా మంచి బ్యాట్స్మెన్ జైస్వాల్ దొరికాడు. అలానే వన్ డౌన్లో కూడా మంచిగా పుజారా లేని లోటు లేకుంటే కోహ్లీ లేని లోటు అయితే శుభ్మన్ గిల్ తీర్చేలాగా క్లియర్గా కనిపిస్తున్నాడు. టెస్ట్ మ్యాచ్ కనుమరుగవుతుంది. ఎందుకంటే అందరు ఇప్పుడు టీ ట్వంటీ తరహాలో ఆడుతూ ఉన్నారు. ఆ తరహా ఎందుకంటే టెస్ట్ మ్యాచ్లకి కొంచెం గడ్డుకాలం అనుకున్నాం, కానీ ఆ టైంలో ఈ కుర్రోళ్ళు అయితే మంచిగా అయితే సాలిడ్గా ఆడుతూ ఉన్నారు. డిఫెన్స్ ఉంది, మంచి డిఫెన్స్గా ఆడుతున్నారు.
ఫాస్ట్గా ఆడాల్సిన టైంలో ఫాస్ట్గా ఆడుతున్నారు, స్లోగా ఆడాల్సిన టైంలో మంచి కొంచెం పిచ్చి సహకరించకపోతే చాలా జాగ్రత్తగా ఆడుకుంటే డిఫెన్స్ అయితే మంచి సాలిడ్గా ఆడుతున్నారు. సర్ఫరాజ్ ఖాన్ కావచ్చు, ధ్రువ్ జురేల్ కావచ్చు, దేవదత్ పడిక్కల్ కావచ్చు, మంచిగా అయితే సద్వినియోగం చేసుకోరని సద్వినియోగం అయితే చేసుకున్నారు మంచిగా అయితే ఈ సిరీస్లో. ఇది ఓవరాల్గా. ఎందుకంటే ఏదైతే సీనియర్స్ మనం పోయినప్పుడు రెండు వేల పదకొండు తర్వాత వరల్డ్ కప్ తర్వాత చాలామంది సీనియర్స్లు సచిన్ లాంటి వాళ్ళు, సెహ్వాగ్ లాంటి వాళ్ళు, అలానే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే చాలా ఇబ్బంది పడ్డాం. అలానే రెండు వేల మూడు వరల్డ్ కప్ తర్వాత కూడా చాలామంది సీనియర్స్ గంగూలీ లాంటి వాళ్ళు, ద్రావిడ్ లాంటి వాళ్ళు రిటైర్ అయినప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డది మన టీం అయితే, ఈ లక్ష్మణ్ లాంటి వాళ్ళు రిటైర్ అయినప్పుడు. కాబట్టి అలాంటి ఫేస్ లేకుండా అయితే ఇప్పుడైతే ఈజీగా అయితే మనల్ని అయితే కవర్ చేసేస్తున్నారు. ఈ సిరీస్ మనం సీనియర్స్ లేకుండానే మనం కవర్ చేసాం. ఎందుకంటే రహానే, పుజారే, కోహ్లీ వీళ్ళెవరు లేకుండానే మనమైతే ఈ సిరీస్ని గెలిచాము. అలానే మధ్యలో కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ లాంటి రెగ్యులర్ ప్లేయర్స్ కూడా లేకుండానే ఈ సిరీస్ని మనం గెలిచాం. కాబట్టి ఫ్యూచర్గా అయితే ఇబ్బంది లేకుండా అయితే కొంతమందిని సెట్ చేసుకున్నారు టెస్ట్ మ్యాచ్లకి అయితే. ఇంకా టీ ట్వంటీలకి వన్డేలకి అయితే పెద్ద ప్రాబ్లం లేదు, దానికి చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, బోల్డ్ మంది ఉన్నారు, దానిలో ఇబ్బంది లేదు. కానీ టెస్ట్ మ్యాచ్ మనం కలవరపెట్టింది, ఆ కలవరాన్ని అయితే ఈ సిరీస్ మనకు తీర్చింది అనుకోవచ్చు. చాలా ప్రశ్నలకి దారి చూపించింది అనుకోవచ్చు. మరి ఆకాష్ ఖాన్ కూడా మంచిగా అతన్ని గ్రూమ్ చేయాలి. అలానే ముఖేష్ కుమార్ కొంచెం కొన్ని మ్యాచ్లు మంచిగా ఆడాడు కానీ కొన్ని మ్యాచ్లు మంచిగా ఆడలేకపోయాడు, కానీ అతను కూడా గ్రూమ్ చేయాలి. యాక్చువల్గా ఏజ్ రీత్యా కూడా అతను చాలా ఎక్కువ ఉంది, చూడాలి. ఇంకా చాలా మందిని అయితే ఫాస్ట్ బౌలింగ్ కూడా సపరేట్ కేటాయించారు కాబట్టి బీసీసీఐ ఫాస్ట్ బౌలింగ్కి కేటా కేటగిరీని సపరేట్ కేటాయించి వాళ్ళకి సపరేట్గా డబ్బులు కూడా ఇవ్వడం చూస్తున్నాం. కాబట్టి ఇంకా కొత్త వాళ్ళు చాలామంది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా ఈ సిరీస్లో ఎక్కువ మనకి ప్లస్ పాయింట్లు ఏంటంటే కొత్త కుర్రోళ్ళు అయితే చాలా ప్రూవ్ చేసుకున్నారు, వాళ్ళు ఫ్యూచర్ స్టార్స్కి ఎదగబోతున్నారు అయితే క్లియర్గా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా అయితే జైస్వాల్, శుభ్మన్ గిల్, అలానే సర్ఫరాజ్ ఖాను, అలానే ధ్రువ్ జురేలు, వీళ్ళు నలుగురు అయితే చాలా గట్టిగా అయితే ప్రూవ్ చేసుకున్నారు. ఫ్యూచర్లో మేమే ఈ టీమిండియాని లీడ్ చేయబోతున్నామని అయితే క్లియర్గా చెప్పని చూసాం. అలానే బుమ్రా కూడా చాలా ఏజ్ ఉంది కాబట్టి అతను కూడా టీం లీడ్ చేసే కనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్లో అతనే కెప్టెన్సీ కూడా చేశాడు రోహిత్ శర్మ లేనప్పుడు, మంచిగా కెప్టెన్సీ చేసి ఇంగ్లాండ్ టీంని ఆల్అవుట్ కూడా చేయడం చూసాం మనమైతే. కాకపోతే ఫ్యూచర్లో అతను కూడా కెప్టెన్సీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం వైస్ కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి కెప్టెన్సీ ఇచ్చిన ఆశ్చర్యపడిన అవసరం లేదు. ఒకవేళ రిషబ్ పంత్ ఒకవేళ రికవరీ వచ్చినప్పటికీ ఒక ధ్రువ్ జురేల్ కూడా ప్లేస్ ఉంటుంది. ఎందుకంటే అతను సాలిడ్ బ్యాటింగ్ ఉంది కాబట్టి ఇద్దరిని కీపర్లు ఆడించే అవకాశం కూడా కనిపిస్తుంది మనకి, అంత ఇబ్బంది ఉండకపోవచ్చేమో ఒకవేళ రిషబ్ పంత్ వచ్చినప్పటికీ. చూడాలి మరి ఈ ఫామ్ని అయితే కొనసాగించాలి. సర్ఫరాజ్ ఖాన్ కావచ్చు, లేకుంటే ధ్రువ్ జురేల్ కావచ్చు, వీళ్ళిద్దరైతే ఫామ్ని కొనసాగించాలి. ఏదైతే మిడిల్ ఆర్డర్లో లోయర్ ఆర్డర్లో కొంచెం ఇబ్బంది పడుతున్నారు బ్యాట్స్మెన్స్, ఆ లోటుని అయితే కవర్ చేసే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. చూద్దాం. ఇది ఓవరాల్గా ఈ ఇంగ్లాండ్ సిరీస్ బాజ్ బాల్ ఏదైతే వాళ్ళు అన్నారు, ఫస్ట్ మ్యాచ్లో కూడా మన వాళ్ళు తప్పిదం చేసింది. సెకండ్ ఇన్నింగ్స్లో ఇరవై ఎనిమిది పరుగుల తేడాను ఓడిపోయాము. కానీ కొంచెం పోరాడి ఉంటే, లేకుంటే కేఎస్ భరత్ కొంచెం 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 బెటర్గా ఆడి ఉంటే బాగుండేది అనిపించింది. కానీ తప్పులు అయితే చేశారు అశ్విన్ కానీ లేకుంటే రవీంద్ర జడేజా, శ్రేయస్ అయ్యర్ ముగ్గురు అయితే తప్పులు చేసి అవుట్ అయ్యారు. కొంచెం నిలబడి ఉంటే ఈజీ మ్యాచ్ ఆ మ్యాచ్ కూడా గెలిచి ఉండేవాళ్ళు మనం. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో రెండు వందల స్కోరు ప్లస్ వచ్చింది. వాళ్ళని క్లీన్ స్వీప్ చేసి ఐదు మ్యాచ్లు గెలిచి ఫైవ్ జీరో తోటి అయితే ఇంగ్లాండ్ పంపించేవాళ్ళం. కానీ అది కుదరలేదు. హైదరాబాద్ మ్యాచ్లో ఓడిపోవడంతో అయితే నా ఫోర్ జీ ఫోర్ వన్ తోటి అయితే ఇంగ్లాండ్ని ఇంటికి పంపించాం. ఇది మరి చూద్దాం ఫ్యూచర్స్లో మరి ఇంకా కొన్ని టెస్ట్ మ్యాచెస్ రాబోతున్నాయి. ఇంకా ఐపీఎల్ ఉంది కాబట్టి రెండు వారాల్లో ఈ ఐపీఎల్ తర్వాత అయితే మళ్ళీ టీ ట్వంటీ వరల్డ్ కప్ వస్తుంది. దాని తర్వాత అయితే కొన్ని సిరీస్లు ఉన్నాయి, చూద్దాం మరి ఆ సిరీస్లో మరి ఈ కొత్త కుర్రాళ్ళు మళ్ళీ ఎంతవరకు ప్రూవ్ చేసుకుంటారు.
Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.